Tollywood senior hero megastar Chiranjeevi garu Bhola Shankar సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి నిరాశపరిచారు ఇటీవలే. ఆ సినిమా ఫలితం నేపథ్యంలో చిరంజీవి గారు తన తదుపరి సినిమాల విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా రీమేక్ల జోలికి వెళ్ళవద్దు అనుకున్నాడు. అందుకే బ్రో డాడీ సినిమా రీమేక్ చేయాలనుకుని పక్కన పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. అంతేకాకుండా మరికొన్ని సినిమాలకు సంబంధించిన చర్చలను కూడా ఈ మధ్యలో వదిలేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఎట్టకేలకు బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర అనే సినిమా చేసేందుకు ఓకే చెప్పారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పటికే విశ్వంబర సినిమా మొదటి షెడ్యూల్ పూర్తయింది. రెండో షెడ్యూల్కి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఒకటి రెండు రోజుల్లో మొదలయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. మొదటి షెడ్యూల్లో చిరంజీవి గారు పాల్గొనలేదు. దాంతో రెండో షెడ్యూల్లో తప్పకుండా చిరంజీవి గారు పాల్గొంటాడని అంతా అనుకున్నారు. కానీ చిరంజీవి గారు రెండో షెడ్యూల్ కూడా అందుబాటులోకి రావడం లేదు. మూడో షెడ్యూల్ అంటూ ఫిబ్రవరిలో జరుగుతున్న షెడ్యూల్కి చిరంజీవి గారు అందుబాటులో ఉంటాడనే వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు ఇంటి వద్దనే ఉంటున్న విషయం తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారితో నటించాలని అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉన్నారు చిరంజీవి గారి గురించి. తాజాగా తాజాగా నటి విజయశాంతి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఆయనతో ఆ రోజుల్లో బాగా నటించేదాన్ని, బాగా రెస్పెక్ట్ ఇస్తారు ఆయన. ఇప్పుడు ఆయన మూవీలో హీరోయిన్గా నటించాలని ఉంది నాకు అంటానట విజయశాంతి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.